ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణ వేగవంతం చేశాయి ఈడీ, ఏసీబీలు. ఇవాళ ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు ias arvind kumar. రేపు ఈడీ ముందుకు రానున్నారు. ఇన్వెస్టిగేషన్ కు రావాలని ఇప్పటికే నోటీసులు ఇచ్చారు అధికారులు. ఇక మరోవైపు ఇదే కేసులో ఈడీ విచారణకు అటెండ్ కానున్నారు హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి. ఈ నెల పదిన ఈడీ ఇన్వెస్టిగేషన్ కు అటెండ్ కానున్నారు. ఇప్పటికే ఓసారి ఈడీ విచారణకు ఐఏఎస్ అరవింద్, బిఎల్ఎన్ రెడ్డి హాజరు కాలేదు. దీంతో ఇవాళ అటెండ్ అవుతారా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక రేపు ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఈ నెల ఆరున విచారణకు హాజరు కావాల్సుండగా లాయర్లను అనుమతించలేదని అటెండ్ కాలేదు. ఇక ఈ నెల పదహారున ఈడీ ఇన్వెస్టిగేషన్ కు రావాలని ktr కు నోటీసులు ఇచ్చింది. ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణ వేగవంతం చేశాయి ఈడీ, ఏసీబీలు. ఇవాళ ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు ias arvind kumar. రేపు ఈడీ ముందుకు రానున్నారు. ఇన్వెస్టిగేషన్ కు రావాలని ఇప్పటికే నోటీసులు ఇచ్చారు అధికారులు. ఇక మరోవైపు ఇదే కేసులో ఈడీ విచారణకు అటెండ్ కానున్నారు హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి. ఈ నెల పదిన ఈడీ ఇన్వెస్టిగేషన్ కు అటెండ్ కానున్నారు. ఇప్పటికే ఓసారి ఈడీ విచారణకు ఐఏఎస్ అరవింద్, బిఎల్ఎన్ రెడ్డి హాజరు కాలేదు. దీంతో ఇవాళ అటెండ్ అవుతారా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక రేపు ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఈ నెల ఆరున విచారణకు హాజరు కావాల్సుండగా లాయర్లను అనుమతించలేదని అటెండ్ కాలేదు. ఈ నెల పదహారున ఈడీ ఇన్వెస్టిగేషన్ కు రావాలని ktr కు నోటీసులు ఇచ్చింది. రైట్, ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి ధనరాజ్ లైవ్ లో ఉన్నారు. ధనరాజ్, ఈ కార్ రేసులో ఏసీబీ విచారణ అప్డేట్స్ ఏంటి?
ఈ ఫార్ములా రేస్ కేసు వ్యవహారంలో ఏసీబీ అధికారులు దూకుడు పెంచారు. ఇప్పటికే పలువురుకు నిందితులుగా ఉన్నటువంటి కేటీఆర్కు తో పాటుగాను ias arvind kumar, అదేవిధంగా బిఎల్ఎన్ రెడ్డి ముగ్గురికి కూడా నోటీసులు జారీ చేశారు. విచారణ కూడా వేగవంతంగా కొనసాగుతుంది. అయితే ఈ విచారణ వ్యవహారంలో ఈరోజు చూసినట్టయితే ఐఏఎస్ అధికారి అయినటువంటి అరవింద్ కుమార్ను ఇవాళ విచారణకు హాజరు కావాలని ఆదేశించినటువంటి క్రమంలో ఆయన పది గంటలకు విచారణకు హాజరున్నారు. ఈ క్రమంలోనే ఏసీబీ కార్యాలయం ఎదుట కూడా పోలీసు బందోబస్తు కొనసాగుతూ ఉంది. మరోవైపున చూసినట్టయితే రేపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ktr ఏసీబీ విచారణకు హాజరు కావాలని కూడా ఓవైపున నోటీసులు జారీ అయ్యాయి. ఆరో తేదీన ఆయన విచారణకు హాజరు కావాల్సినటువంటి క్రమంలో చూసినట్టయితే ఆయన న్యాయవాదులతో తాను హాజరవుతానంటూ చెప్పడంతో ఇటు ఏసీబీ అధికారులు మాత్రం నిరాకరించారు. ఆయన వ్యక్తిగతంగా మాత్రమే విచారణకు హాజరు కావాలని ఆదేశించినటువంటి క్రమంలో తాను లాయర్లతో మాత్రమే వస్తానని పట్టుబట్టడంతో పట్టుబట్టడంతో కూడా ఇటు ఆయన వెనుదిరిగి వెళ్ళిపోవడంతో మరోసారి కేటీఆర్కు నోటీసులు జారీ చేసి తొమ్మిదో తేదీన విచారణకు హాజరు కావాలని ఆదేశించడం జరిగింది. మొత్తం మీద ఈ వ్యవహారంలో ఆయన కోర్టు హైకోర్టు ఇచ్చేటువంటి తీర్పు తర్వాతనే తాను విచారణకు హాజరవుతానని చెప్పినటువంటి సిచ్యువేషన్లో మాత్రమే ఇక హైకోర్టు నుంచి ఇటు ఏసీబీకి అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. మరోవైపున ఆయనను విచారించేందుకు గాను ఇటు లైన్ క్లియర్ కావడం, ఇక దర్యాప్తు సంస్థలు ఇప్పటికే ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో, అదేవిధంగా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఎఫ్ఈఓకు అదేవిధంగా హెచ్ఎండిఏకు జరిగినటువంటి ఒప్పందాల వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాలపైన కూడా ఏసీబీ పలు అంశాలన్నింటినీ కూడా దర్యాప్తు చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఇక నిన్న గ్రీన్కో సంస్థ నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున ఎలక్ట్రో బాండ్ రూపంలో పెద్ద ఎత్తున నలభై ఒక్క కోట్ల రూపాయలు వివిధ దశల వారీగా వారికి అందాయి. ఇదంతా కూడా క్విడ్ ప్రోకో జరిగిందనే అంశాల ప్రాతిపదికన కూడా ఇటు హైదరాబాద్తో పాటుగాను మరోవైపున ఇటు మచిలీపట్నంలోని గన్నవరంలో కూడా నిన్న ఏసీబీ సోదాలు కూడా కంటిన్యూగా కొనసాగాయి. ఇప్పటికే పలు ఆధారాలన్నింటిని కూడా ఏసీబీ అధికారులు సేకరించడం జరిగింది. అయితే ఈ కేసులో ఇవాళ మరి చూసినట్టయితే ఏటూగా ఉన్నటువంటి అరవింద్ కుమారు అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా కొనసాగారు కాబట్టి కేటీఆర్ అరవింద్ కుమార్కు ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు, అదేవిధంగా యాభై నాలుగు కోట్ల రూపాయల చెల్లింపుల వ్యవహారంలో ఏ రకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు, ఆ ప్రొసీడింగ్ సంబంధించిన వ్యవహారాలపైన అరవింద్ కుమారు ఎలాంటి ఆయన ప్రమేయం ఉంది, అదేవిధంగా హెచ్ఎండిఏతో పాటుగాను ఎఫ్ఈఓకు చెల్లింపులు ఏ రకంగా బ్యాంకింగ్ సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ కొనసాగించారు, అప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్ ఆమోదం ఎందుకు తీసుకోలేదు, అదేవిధంగా ఆర్బీఐ గైడ్ లైన్స్ను ఎందుకు వైలేషన్ చేశారు అనేది మొత్తం మీద ఈ ప్రకారంగా ఏసీబీ ప్రశ్నించనున్నది. అదేవిధంగా ఇప్పటికే ఏసీబీ చూసినట్టయితే ఈ ఫార్ములా కేసు వ్యవహారంలో నాలుగు సెక్షనబుల్కి సంబంధించినటువంటి కేసులు కూడా నమోదు చేసింది. ఏదైతే thirteen sub clause one, thirteen టూతో పాటుగాను ఫోర్ not nine, అదేవిధంగా వన్ ట్వంటీ బి చూసినట్టయితే ఫోర్ not అనేది అధికార దుర్వినియోగంతో పాటుగాను మరోవైపున చూసినట్టయితే ప్రజాధనాన్ని నష్టం చేకూర్చేలాగా ఇటు ప్రభుత్వంలో అధిక అధికార యంత్రాంగంలో పనిచేస్తూ కూడా ఎందుకు ఆ రకంగా వ్యవహరించాల్సి వచ్చింది. అదేవిధంగా ఇందులో కరప్షన్ సంబంధించిన వ్యవహారంలో థర్టీన్ వన్ సెక్షన్ ఉంది కాబట్టి, అదేవిధంగా మరోవైపున ఫోర్ not nine అనేది కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వ హయాంలో అధికారాన్ని ఎందుకు దుర్వినియోగం చేశారనే విషయాలు పైననే ప్రధానంగా ప్రశ్నించనున్నది. మరోవైపున చూసినట్టయితే ఈ కేసులో చూసినట్టయితే అధికార దుర్వినియోగంతో పాటుగాను ప్రజా ఆస్తులకు సంబంధించినటువంటి నష్టం చేకూర్చేలాగా, ప్రభుత్వానికి నష్టం చేకూర్చేలాగా అరవింద్ కుమార్ను ఏ రకమైనటువంటి ప్రొసీడింగ్స్ ఫాలో అయ్యారనే విషయాలను ప్రధానంగా ఈరోజు ఏసీబీ విచారణ కొనసాగించింది. అయితే ఈ కేసు వ్యవహారంలో ఇప్పటికి వరకు చూసినట్టయితే ఐఏఎస్ దానకిషోర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు పలు అంశాలన్నింటిని కూడా ఏసీబీ ఇప్పటికే రికార్డ్ చేసింది. ఆయన ఇచ్చినటువంటి పలు ఆధారాలన్నింటిపైన ప్రాథమికంగా కూడా ఇప్పటికే కొన్ని అంశాలను సేకరించింది. కాబట్టి ఇక ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఇచ్చేటువంటి జవాబులను ఎప్పటికప్పుడు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తుంది. ఏసీబీ దగ్గర ఇప్పటికే ప్రశ్నలకు సంబంధించినటువంటి క్వశ్చనీర్ ఉంది. ఆ ప్రశ్నలన్నింటిని కూడా మరికొద్ది సేపట్లో ఇటు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ విచారణకు హాజరు కాబోతున్నారు. ఆయనను ఇచ్చేటువంటి జవాబులను ఎప్పటికప్పుడు రికార్డ్ చేయబోతుంది.
Thank you Dhanraj.